దయ్యాలు వేదాలు వర్ణించడం అంటే ఇదే మేడం. chandrababu గారు మీరు ఇద్దరు వచ్చి క్షమాపణ చెప్పండి. చిన్న చిన్న బిడ్డల పైన రేపులు అవుతున్నాయి, దాన్ని ఎందుకు మీరు ప్రశ్నిస్తా ఉండలేదు? హాయ్, నేను మీ రామబంటుని. ఈ వీడియో మీరు చూస్తా ఉంటే మీకు తెలివి అనేది ఉంది, మీరు బుద్ధివంతులు, కొంచెం డీప్గా యోచన చేసే వాళ్ళు అయితే మాత్రమే ఈ వీడియోని చూడండి, లేకపోతే ఈ వీడియోని ఎవరు చూడకండి. tdp పార్టీ అనేది డైవర్షన్ పాలిటిక్స్ అని చేస్తా ఉంది అనే దానికి ఎగ్జాంపుల్ ఇది ఒక కారణము. ఒక మనిషి అరెస్ట్ అయితే ఏం చేస్తారు? ఒక మనిషి తప్పు చేస్తే ఏం చేస్తారు? ఒక మనిషి ఏమన్నా తప్పు చేస్తే అరెస్ట్ చేస్తారు, కోర్టు చేస్తారు. దాంట్లో ఏమైనా వాళ్ళు చేసిన తప్పుకు అనుసరంగా వాళ్ళకి శిక్ష అనేది పడుతుంది. అందరికీ తెలిసినదే కదా ఇది. కానీ ఈత ఎట్లయిపోయిందంటే సిచ్యువేషన్, వీళ్ళంతా ఒక మనిషిని బాగు చేయాలని చూస్తా ఉన్నారే కానీ ఇతను న్యాయం మాత్రం వాళ్ళు చేస్తా ఉండలేదు. తప్పుగా చూపేయాల, ఒక మనిషిని తప్పుగా చూపేయాలని యోచన చేస్తున్నారే కానీ వీళ్ళకి న్యాయం జరగాలనేసి ఎవరు ఆలోచిస్తా ఉండలేదు. మీకు ఒక ఘటన చెప్తాను, మీకంతా తెలిసిండొచ్చు. సాక్షి టీవీలో ఒక మనిషి వచ్చా, తెలిసన్నో తెలియకున్నో తప్పు తప్పే. ఒక ఆడవాళ్ళు అనేది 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 ఒక ప్రాంతంనే చూపించి వీళ్ళు ఇట్లా చేస్తూ ఉన్నారు అనేది తప్పే. ఒక ప్రాంతంని చూపించి ఈ ప్రాంతం ఇలాంటిది అని చెప్పడం అనేది తప్పే, అది ముమ్మాటికి తప్పే అది. కానీ ఈ తప్పుని tdp వాళ్ళే కాదు, వైఎస్ఆర్ సిపి నింకులు కూడా దీన్ని ఖండన చేసినారు. మీరు మాట్లాడిన తప్పే, ముమ్మాటికి ఇది తప్పే అనేసి tdp వాళ్ళే కాదు వైసీపీ వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. సాక్షి టీవీలో వచ్చిన news రీడర్ అదే చెప్తా ఉన్నారు, ఆయన క్షమాపణలు చెప్పినాడు. అదే కాకుండా ఆయన ఏం చెప్తున్నారో చూడండి,
ఇటీవల కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన ఒక నివేదికలో దేశంలో అత్యధిక సంఖ్యలో సెక్స్ వర్కర్లు ఉన్న రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానంలో ఉంది. ఈ అంశం చెబుతూ నేనేం చేశానంటే అమరావతి పరిసర ప్రాంతాలలో, అమరావతిలో అనలేదండి, అమరావతి పరిసర ప్రాంతాల్లో కూడా ఈ సమస్య చాలా తీవ్రంగా ఉంది. నిజానికి ఈ సమస్య అనేది వాళ్ళు కొత్తగా వచ్చి ఉత్పన్నమైంది కాదు, గతంలో కూడా ఉంది. అక్కడ ఈ సమస్యకు సంబంధించి సంక్షేమం కోసం దాదాపు నూట యాభై స్వచ్ఛంద సేవా సంస్థ వారికి సేవ చేస్తూ ఉన్నాయి. ఒకవైపు స్టేట్ అనేది సెక్స్ వర్కర్లలో అగ్రస్థానంలో ఉంటే అది మనకంత హోందాగా ఉండే వ్యవహారం అయితే ఖచ్చితంగా కాదు. దానిని మనం కూడా వదిలేసి అమరావతి పరిసర ప్రాంతాల్లో ఉంది అన్న మాటను మాత్రమే వీళ్ళు హైలైట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. నిజానికంటే అమరావతి పరిసర ప్రాంతాలలో ఎవరికి నేను వ్యతిరేకం కాదు, ఎవరిని కించపరిచే ఉద్దేశం నాకు లేదు. సమస్యను ప్రజల దృష్టికి, రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తేవటమే నా ఉద్దేశం తప్ప దీంట్లో మరొక ఎటువంటి హిడెన్ ఎజెండా అయితే లేదు. దయచేసి ఈ విషయాన్ని అందరూ గమనించాలని చెప్పి కోరుతున్నాను.
నేను ఒక ప్రాంతాన్ని అనలేదు, ఆ ప్రాంతం చుట్టుముట్లో అని మాత్రమే అనిన్నాను అనేసి చెప్తా ఉన్నాడు. ఇది పోని ఇప్పుడు ఇంత జరిగింది, ఇంత క్షమాపణ వచ్చినారు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు వచ్చిన్నారు, క్షమాపణలు చెప్పినారు, వాళ్ళు సోషల్ మీడియా కూడా వీళ్ళకే సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అదంతా పోనీ మీరు ఏం చేస్తా ఉన్నారు? ఇది వరస్ట్ గవర్నమెంటా లేదంటే బాగా నడుస్తా ఉండే మంచి ప్రభుత్వమా?
మీరే చెప్పండి.
ఇప్పుడు కానిండేవాడు క్షమాపణ చెప్పినారు, మీకు సాటిస్ఫాక్షన్ లేదు, అయినా వాడిపైన ఇంకా కక్ష తీసుకోవాలా? మీరు అరెస్ట్ చేయొచ్చు కదా, ఇంకా ఎందుకు మీరు అరెస్ట్ చేయలేదు? చూడండి, డైవర్షన్ పాలిటిక్స్ అనేది ఎట్లుందంటే, ఈ నబాడికి అనుకుంటే ఇప్పుడు ఉండేది స్టేట్ లో ఉండేది వాళ్ళ గవర్నమెంటే, సెంట్రల్ గవర్నమెంట్ లో ఉండేది కూడా వాళ్ళ గవర్నమెంటే. ఇంత సపోర్ట్ ఉంది, ఇంత సపోర్ట్ పెట్టుకొని కూడా ఆఫ్టర్ ఆల్ ఒక వర్కర్ ని అరెస్ట్ చేయకుండా ఏం చేస్తున్నారండి వీళ్ళు? చేసిన తప్పే కదా, మీరు ఏం చేయాలా? అరెస్ట్ చేయాలా. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? దాన్ని తిప్పి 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 లాస్ట్ దాన్ని ఎత్తుకొచ్చి jagan గారి పైన పెడతాను. jagan గారికి వాళ్ళు అనిండే దానికి సంబంధం ఏమి అంటే వాళ్ళు చెప్పే ఆన్సర్ ఏం తెలుసా? ఆ సాక్షి పేపర్ jagan గారిది, ఇది వాళ్ళు చెప్పేది. jagan గారి పేపర్ అయితే, కానీ ఆయన అనిన మాటలు కాదు కదా. అయినా కూడా వాళ్ళు సాక్షి పేపర్ ఇంట్లోనే క్షమాపణలు వచ్చినాయి కదా, వాళ్ళు చెప్పకపోతే ఏమనొచ్చు, అనిండే వాళ్ళకి ఏ శిక్ష పడినా మాకు పర్లేదు అనేసి వాళ్ళే టీవీలో చెప్తా ఉన్నారు కదా. అయినా కూడా వాళ్ళు jagan గారు రావాలా, భారతీ గారు రావాలా? దీని అర్థం ఎట్లుంది తెలుసా? వీళ్ళకి ఏం కావాలా? jagan గారిని బ్యాడ్ చేయాల. వీళ్ళకి ఆయన ఫాలోయింగ్ చూసి వీళ్ళకి కొడుకు మండిపోతా ఉంది. జనాలంతా ఇష్టపెట్టి tdp ని ఇష్టపెట్టి వెళ్ళిపోతా ఉన్నారు. సర్వేలంతా చూస్తా ఉంటే tdp అనేది సర్వనాశనం అయిపోతా ఉంది. ఇప్పుడు వీళ్ళకి దిగులు స్టార్ట్ అయింది. దానికోసం ఏం చేయాలా? డైవర్షన్ పాలిటిక్స్ చేయాలా. స్టేట్ లోనే ఉన్నాడు కదా, వేరే రాష్ట్రం ఏం పారిపోలేదు కదా, ఉన్నాడు కదా, మీ గవర్నమెంట్ కదా, మీ సీఎం కదా, మీ హోమ్ మినిస్టర్ కదా, మీ సెంట్రల్ గవర్నమెంట్, మీ మోదీ కదా. అరెస్ట్ చేసే ఏమిటి మీరు అంత ఇంకా లేట్ చేస్తున్నారు? ఇదంతా పోనీ, ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు అనిత మేడం గారు ఏం మాట్లాడతారు చూడండి.
ఈ రోజు మేము ఒకటి చెప్తున్నామండి, సాక్షాత్తు భారతీరెడ్డి గారి గురించి తప్పుడుగా మాట్లాడి సోషల్ మీడియాలో తప్పుడుగా మాట్లాడారని మా పార్టీ మనిషి అయినా కూడా కిరణ్ ని ఇమీడియట్ గా అరెస్ట్ చేసి, మేము ఒకటేంటంటే స్త్రీల పట్ల మాకున్న గౌరవాన్ని మేము ఆ రోజు మేము చూపించాం. ఎందుకంటే ఎవరైనా స్త్రీ మహిళ మహిళే, మహిళను ఎవరు కూడా కించపరచకూడదు అనే ఉద్దేశంతో ఆ రోజు ఇమీడియట్ గా పార్టీ, అంటే భారతదేశం అంటేనే మహిళల్ని గౌరవించే దేశం. అసలు మన సంస్కృతిలోనే మహిళల గురించి గౌరవంగా ఉంటది. భరత మాత అంటామండి, తెలుగు తల్లి అంటామండి. అటువంటి భరత మాతని తెలుగు తల్లిని కూడా ఈ రోజు నువ్వు ఏ రంగంలోకి దింపేసావో ఒక్కసారి ఆలోచిస్తున్నావా జగన్మోహన్ రెడ్డి?
ఈ మేడం గారు ఆమె తల్లి అంట, ఆడవాళ్ళకి respect ఇవ్వాలంట. ఏమైనా మేడం ఇది? దయ్యాలు వేదాలు వర్ణించడం అంటే ఇదే మేడం. అండి ఆ మేడం గారు ఏమంటారు చూడండి.
అరే నేను మాట్లాడతా. విజయలక్ష్మి గారిని ఏమని పిలుస్తారమ్మా అందరూను?
విజయమ్మ. భారతిరెడ్డి గారిని భారతమ్మ, విజయమ్మ గారిని విజయమ్మ అని పిలుస్తారు, భారతిరెడ్డి గారిని భారతమ్మ పిలుస్తారు. మరి వీళ్ళ అమ్మ అని పిలిచిన, భారతమ్మ అని పిలిచిన వాళ్ళకి వీళ్ళ నాన్నలకి ఏమవుతాడో ఒక్కసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి.
ఆ ఇప్పుడు చెప్పండి మేడం, వైసీపీకి సంబంధపడిన ఒక ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, కార్యకర్త కాదు, ఒక వర్కర్, ఒక news ఛానల్లో పనిచేసే ఒక వర్కర్. ఆ news ఛానల్లో పనిచేసే ఒక వర్కర్ అంటే దానికి సంబంధం కూడా jagan గారికి భారతి గారికి ఉంది అంటా ఉన్నారు కదా. ఒక వర్కర్ తప్పు చేస్తేనే jagan గారికి సంబంధం ఉంటే, ఒక పెద్ద పదవిలో ఉండే హోమ్ మినిస్టర్ గారు ఈ మాట అంటే chandrababu గారికి సంబంధం లేదా? ఈ మాట అనిన దానికన్నా ఇప్పుడు chandrababu గారు మీరు ఇద్దరు వచ్చి క్షమాపణ చెప్పండి. వీళ్ళని కూడా నువ్వు ఇంత షడ్గా మాట్లాడతారు కదా, ఇప్పుడు మాకు మనోభావాలు దెబ్బతిన్నాయి, మీరు దీని ಬಗ್ಗೆ మీరు మనోభావాలు దెబ్బ తీసుకోండి, తీసుకొని క్షమాపణ మీరిద్దరూ చెప్పాలా మేడం? మీరు మీరిద్దరూ చెప్పాలా? jagan గారికి సంబంధం లేకపోయినా కూడా jagan గారిని రాజకీయాలు అనుకుంటున్నారు కదా. ఇప్పుడు మీరు డైరెక్ట్ గా అంటా ఉన్నారు, ఒక ఆడదయ్యి ఆడదానికి respect లేకుండా మాట్లాడుతుంటే మీరు మేడం. ఒక మగోడు అన్నాడు షొప్లో కొడతా ఉన్నారు, ఓకే. ఒక ఆడదయ్యి ఆడదానికి respect ఇవ్వట్లేదు కదా మీరు. ఇప్పుడు మీరు చెప్పండి క్షమాపణలు. పోనీ వాడు కిరణ్ గాడు ఒకడు ఉన్నాడు, వాడు వచ్చి కదా అని కదా వాడిని అరెస్ట్ చేస్తారు కదా, అది చూపించిన ఛానల్ కూడా తప్పే కదా. ఆ ఛానల్ పగలకొట్టండి. ఇప్పుడు సాక్షి ఛానల్ పైన అటాక్ చేస్తున్నారు కదా, ఇప్పుడు వాళ్ళు కూడా ఆ ఛానల్ పైన అటాక్ చేయండి. ఒక వర్కర్ తప్పు చేస్తే jagan గారికి లింక్ ఉంది అని చెప్పి వాళ్ళని క్షమాపణ అడుగుతున్నారు కదా. సాక్షాత్ హోమ్ మినిస్టర్ గారు ఇట్లా అన్నప్పుడు chandrababu గారికి లింక్ ఉన్నట్లేగా. ఆయన క్షమాపణ చెప్తే ఈయన కూడా క్షమాపణ చెప్పాలి కదా. చిన్న చిన్న బిడ్డల పైన రేపులు అయిపోయినాయి, దాన్ని ఎందుకు మీరు ప్రశ్నిస్తా ఉండలేదు? తిరుపతి లడ్డూలా కల్తీ అయింది అని చెప్పి లాస్ట్ కి మీ సిట్టు సిబిఐ వచ్చి దాంట్లో పొందికోవు గాని ఆవుకోవు గాని కలవలేదు, రాసాయనికాలు కొన్ని కలిగిందాయి అంతే అని చెప్తా అన్నారు కదా. ఆ టైంలో మీరు పొందుకోవు అని మనోభావాలు దెబ్బతీశారు కదా, దాన్ని ఎందుకు మీరు ఇప్పుడు ప్రశ్నిస్తా ఉండలేదు? పేదోళ్ళు నడిచే కాకుండా నడిచేకపోయి రేషన్ తీసుకువస్తున్నారు కదా, దాన్ని ఎందుకు మీరు ప్రశ్నిస్తా ఉండలేదు? ఇక్కడ పిల్లలు ప్రతి ఒక్కరు మీరు చెప్తారు తెలుగును అవమానిస్తా ఉన్నారు అనేసి, మీకు తెలియట్లేదు, మీకు తెలుస్తా, మీకు తెలిసి మాట్లాడుతున్నారో తెలియకుండా మాట్లాడుతున్నారో మాకు తెలియదు మేడం. మీరు చెప్తారు కదా, chandrababu గారు చెప్తారు కదా, పెద్ద పెద్ద బిల్డింగ్ లోనే ఆ బిల్డింగ్ కి నువ్వు వాచ్మెన్ కావాలన్నా కూడా దానికి ఇంగ్లీష్ మీడియం అనేది కావాలా. వాచ్మెన్ కే హిందీ ఇంగ్లీష్ రానే రావాలా కంపల్సరీ, అప్పుడు మాత్రమే నీకు వాచ్మెన్ పనిస్తారు. దాన్ని ఎందుకు మీరు ప్రశ్నిస్తా ఉండలేదు?
jagan గారు రెండేండ్లు కోవిడ్ ఉన్నా కూడా అన్ని పథకాలు ఇచ్చినప్పుడు మీకు ఏ సమస్య లేకపోయినా కూడా ఏం ఒక పథకం ఇచ్చే ఏంటి మీరు అంత బాధపడుతా ఉన్నారు? ఇన్ని దారుణాలు అవుతున్నాయి కదా, దీన్ని మీరు ప్రశ్నిస్తా ఉండలే. అసలు భారతి గారు ఎప్పుడన్నా వచ్చి ఒక ఆడబిడ్డని ఏమన్నా అన్నారా? వాళ్ళ పైన పోతా ఉన్నారు. వాడిని వేయండి, మీ గవర్నమెంటే కదా, వేయండి వాడిని జైల్లోకి వేయండి, కొట్టండి, పోయిందే అది ఏమేమో వాడి పైన ఏమేమి శిక్ష పడుతుందో వేయండి, తప్పేముంది? అన్నోడు తప్పే కదా. అది అమరావతి అన్నో అమరావతి చుట్టుపక్కల అన్నో అది ఇస్తే తప్పు చేసినాడు కదా, ఏంటి శిక్ష వేయండి. దానికి jagan గారికి దానికి ఏం సంబంధము? అట్లే సంబంధం ఉంటే చెప్పండి మీరు. chandrababu గారికి మీకు కూడా సంబంధం ఉన్నట్లే, ఆయన క్షమాపణలు చెప్తే మీరే చెప్పాలా? మీరు జస్ట్ అనిన దానికే మీరు ఇంత మనోభావాలు దెబ్బతింటే అక్కడ చిన్న చిన్న పిల్లలు ప్రాణాలు పోతున్నాయి కదా, వాళ్ళకి మనోభావాలు దెబ్బతినవా? పిల్లల జీవితాలు పోతున్నాయి కదా, వాళ్ళకి మనోభావాలు దెబ్బతినవా? ఇట్లే మనల్ని అంతా మోసం చేస్తారు. ఇప్పుడు jagan గారిని ఏమి తప్పుగా చూపించాలి, వారిని అరెస్ట్ చేయకుండా jagan గారికి క్షమాపణ చెప్పాలి, భారతి గారు వచ్చి క్షమాపణ చెప్పాలి. ఫస్ట్ మీరు చెప్పిన దానికి, మీరు చేసిన దానికి మీరైతే చెప్పండి. డైరెక్ట్ గా మీరే కదా చెప్పింది ఇది, మీరు చేసిన తప్పుకు మీరే డైరెక్ట్ గా చెప్పండి. మళ్ళీ chandrababu గారిని పిలిపేయండి, క్షమాపణ చెప్పేయండి. ఇప్పటికన్నా మీరు అర్థం చేసుకుంటే వీళ్ళు ఎలా డైవర్ట్ చేస్తారంటే ఇదే రకంగానే అప్పులు అనేది పెరిగిపోతా ఉంది, సంక్షేమాలు ఏమి ఇయ్యట్లేదు, అధ్వానం అయిపోతా ఉంది ap. దాని ಬಗ್ಗೆ వీళ్ళు పట్టించుకుంటా ఉంటే సంబంధం లేని jagan గారు వచ్చి క్షమాపణ చెప్పాలంటే ఇది యావ న్యాయమో?